అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, గుండెపోటుతో కన్నుమూసిన శ్రీకాంత్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేది మీకు అందుతుంటాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. గుండెపోటు ఆ పార్టీ అఖిల భారత ఇరవై నాలుగవ మహాసభల సభలో పాల్గొనేందుకు ప్రతినిధిగా మదురై వెళ్ళిన శ్రీకాంత్ శనివారం మధ్యాహ్నం అస్వస్థతకు గురయ్యారు. పార్టీ నాయకులు మదురైలోని అపోలో ఆసుపత్రిలో వెంటనే చేర్పించారు. అప్పటి నుంచి అక్కడే వైద్య సేవలు పొందుతుండగా ఆదివారం మధ్యాహ్నం మరోసారి తీవ్ర గుండెపోటు వచ్చింది. వెంటనే వైద్యులు సిపిఆర్ ద్వారా ప్రాణాపాయం నుంచి బయటపడేయాలని ప్రయత్నించినా ఉపయోగం లేకుండా పోయింది. శ్రీకాంత్ భోజనం తర్వాత శ్రీకాంత్ భౌతిక కాయాన్ని సోమవారం ఉదయం కల్లా ఖమ్మం తీసుకురమ్మన్నారు. పార్టీ జిల్లా కార్యాలయంలో సందర్శన కోసం ఉంచుతారు. శ్రీకాంత్కు భార్య నాగసులోచన, ముగ్గురు కుమారులు ఉన్నారు. శ్రీకాంత్ భౌతిక కాయాన్ని అపోలో ఆసుపత్రిలో పార్టీ రాష్ట్ర కార్యదర్శి జాన్వె జాన్వెల్లా, కేంద్ర కమిటీ సభ్యులు తమ్మినేని వీరభద్రం, ఎస్ వీరయ్య, ఎం సాయిబాబు, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు పోతినేని సుదర్శన్, జూలకంటి రంగారెడ్డి, చుక్కా రాములు, మల్లు లక్ష్మి, పాలడుగు భాస్కర్, నున్నా నాగేశ్వరరావు, రాష్ట్ర కమిటీ సభ్యులు మాచర్ల భారతి, మచ్చా వెంకటేశ్వర్లు తదితరులు సందర్శించారు. ఖమ్మంలోని ఓ సాధారణ కార్మిక కుటుంబంలోని జన్మించారు శ్రీకాంత్. విద్యార్థి దశలో ఎస్ఎఫ్ఐ వైపు ఆకర్షితులయ్యారు. విద్యార్థి, యువజన, కార్మిక ప్రజా ఉద్యమాల్లో చురుకైన పాత్ర పోషించారు. ఇంటర్మీడియట్ వరకు చదివిన శ్రీకాంత్ పంతొమ్మిది వందల ఎనభైలో సిపిఎంలో చేరి పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి పూ పూర్తికాలం కార్యదర్శిగా పనిచేశారు. శ్రీకాంత్ సతీమణి ఎర్రా సుకన్య కూడా ఖమ్మం పట్టణ ఐద్వా నాయకురాలిగా ఉన్నారు. రెండుసార్లు కౌన్సిలర్గా ఎన్నికై భర్త బాటలో ప్రజాసేవలో భాగమయ్యారు. సో ఇది ఫ్రెండ్స్, thanks.